గ్రామీణంలో ఉన్నటువంటి పేద ప్రజలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం అందించాలి. వాళ్ళ యొక్క కడుపులో కూడా మంచి క్వాలిటీ ఫుడ్ అందించాలి. ఈ యొక్క దొడ్డు బియ్యం ఉన్న చరిత్రను మర్చిపోయి సన్న బియ్యం చరిత్ర భవిష్యత్తులో లాంగ్ టైం ఉండాలి. దీన్ని ఏ ప్రభుత్వం ఉన్నా కూడా పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా దీన్ని అమల్లోకి తీసుకొచ్చి సన్న బియ్యానికి ప్రతి డీలర్ షాప్లో, ప్రతి గ్రామంలో కూడా అందించినటువంటి గొప్ప సదుపాయం ఈ సన్న బియ్యం అనేది. ఈ యొక్క ఫుడ్ అనేది, ఈ సన్న బియ్యం అనేది ప్రొవైడ్ చేయడం అనేది దేశ చరిత్రలో తెలంగాణ మొదటి స్థానం ఇది. ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము రేపు దేశ రాష్ట్రాల్లో కూడా, మన దేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేయడానికి కూడా రేపు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో భవిష్యత్తులో కూడా ప్రతి రాష్ట్రంలో ముందుండే విధంగా తెలంగాణను ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని దీని యొక్క ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భట్టి గారు కావచ్చు, ఉత్తమ్ గారు కావచ్చు, ప్రతి ఒక్కరి నేతృత్వంలో ఈ సన్నబియ్య కార్యక్రమం అనేది ఎలాంటి ప్రతి పేదరికానికి ఉన్న ప్రతి పేదవాళ్ళకి కూడా ఇది అందాల స్కీమ్ అనేది రాష్ట్రం యొక్క మంచి నిర్ణయం ఇది. దీంతో పాటుగా మనం చెప్పుకోవాల్సిందంటే ఇంట్లో ఉండే ప్రతి వారు కూడా సన్న బియ్యం తింటూ వాళ్ళ యొక్క పిల్లలు ఎవరైతే గురుకుల రెసిడెన్షియల్ హాస్టల్స్లో ఉంటుందో వాళ్ళకు కూడా క్వాలిటీ ఫుడ్ అందించడానికి సన్న బియ్యం ప్రొవైడ్ అక్కడ హాస్టల్స్లో కూడా ప్రొవైడ్ చేస్తుండ్రు. వాళ్ళకు కూడా మెను ఏదైతే ఉన్నదో వాళ్ళకు ఎలాంటి క్వాలిటీ ఫుడ్ ఇవ్వడానికి కూడా ఛార్జీలు పెంచి కూడా క్వాలిటీ హాస్టల్స్ మెయింటైన్ చేస్తుండ్రు. వీటన్నింటితో పాటుగా సన్న బియ్యం చరిత్ర అనేది గ్రామీణ స్థాయిలో ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటి ఆడపడుచులకు కూడా ఇది ఒక ఆనందకరమైన విషయము. ఈరోజు చూసినట్లయితే మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో ప్రేమ్సాగర్ ఆధ్వర్యంలో మనం ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నాం ఇక్కడ. ఎందుకంటే ప్రతి ఆడపడుచు కూడా డీలర్ షాప్ దగ్గరికి ప్రతి ఒక్కరు తరలి వెళ్తున్నారు రేషన్ కార్డు తీసుకొని. ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీ బియ్యం ఈరోజు మాకు అందుతున్నాయి ప్రేమ్సాగర్ దయ వల్ల, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వల్ల. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు న్యాయం చేస్తుంది. సన్న బియ్యాన్ని మేము ఎప్పుడు కూడా ఇంట్లో పైసలు పెట్టి కొనుక్కొచ్చుకున్నాం, ఇలా ప్రభుత్వమే మాకు ఇస్తుంది. ఇలాంటి గొప్ప రోజున మేము ఎందుకు సెలబ్రేషన్ చేసుకోవద్దు రేషన్ షాప్లోకి వెళ్ళి అని ప్రతి ఒక్కరు రేషన్ కార్డు తీసుకొని వారికి సంబంధించిన బియ్యాన్ని కూడా తీసుకొని వెళ్తుండ్రు. ఇది ఒక్కటే కాదు, ప్రభుత్వ పథకాలు ఏది ఉన్నా మాకు ఇంటి వరకు చేరుతున్నాయి అనే ఆనందనీయం కూడా మాకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఎల్లారం గ్రామంలో ప్రతి ఇంటి ఆడపడుచులు కావచ్చు, యువత కావచ్చు, పెద్దలు కావచ్చు, కాంగ్రెస్ చేసే పథకాల పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి పథకాలన్నీ కూడా ప్రతి ఇంటి గడపకు తాకుతాయి. దాంట్లో కాంగ్రెస్ పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. దానికి కూడా మీరు భాగస్వాములై మన గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖమ్మ గారికి నాయకత్వంలో మీరు అందరూ ఉండాలని మీ కోరుతున్నాను. ధన్యవాదాలు.
వందనాలు. ఎల్లారం గ్రామంలో మీకు అందరికీ వందనాలు. మాకు ఇన్ని రోజులు మేము దొడ్డు బియ్యం తిని ఎంతో కష్టపడ్డాము, బాధపడ్డాము. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి మాకు ప్రేమ్ సాగరు మాకింత సన్న బియ్యం మాకు ఇంత సహాయం చేస్తున్నారు. మాకెంతో ఇక తిన్నంత ఇలువ అనిపిస్తున్నది బాపు మాకు. మేము పేదవాళ్ళము, తిన్నందుకు కూడా మాకు ఏమీ లేదు. ఇప్పుడు ఇదే మాకు ఎంతో.